Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ కరాచీ హల్వా. ఈ స్వీట్ అయితే చాలా చక్కగా మనం పక్కా కొలతలతో చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. రెసిపీ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని కడాయిలోకి 3 కప్పుల వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. 3 కప్పుల షుగర్కి 3 కప్పుల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనకప్పుడే షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఎప్పుడైనా మనం ఈ కరాచీ హల్వా చేసుకునేటప్పుడు 3 వంతుల షుగర్కి 1 కప్పు పిండి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో చక్కెర కరిగే వరకు బాగా మరిగించుకోవాలండి. ఈ లోపుగా మనం పిండి అనేది ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. కార్న్ఫ్లోర్ 1 కప్పు తీసుకోవాలండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ 1 కప్పు తీసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మనం డైరెక్ట్గా పిండి వేసామంటే ఉండలు కట్టేస్తుందండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అందులో కాస్త వాటర్ వేసుకొని నిమ్మ ఉప్పు కరిగే వరకు బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, షుగర్ సిరప్ ఈ విధంగా రెడీ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని కాస్త తీసి వేరే బౌల్లో పక్కన పెట్టుకోవాలండి. ఇందులోకి మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇంకా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, అడుగు మాడకుండా. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగు మాడకుండా ఉంటుందండి, వేరే ప్యాన్ అయితే అడుగు బాగా మాడిపోతుందండి. చూడండి, చక్కగా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం పక్కన తీసి పెట్టుకున్న షుగర్ సిరప్ కూడా మధ్య మధ్యలో కాస్త యాడ్ చేసుకుంటూ, అదేవిధంగా నిమ్మ ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఇదే విధంగా కలుపుతూ ఉండాలండి. ఒక 10 నిమిషాల వరకు ఇదే ప్రాసెస్ మధ్య మధ్యలో చేసుకుంటూ పోవాలి. అప్పుడే మనకి కరాచీ హల్వా అనేది పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి మనకి. చూడండి, చక్కగా వచ్చింది. అప్పుడే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. ఇప్పుడు కాస్త ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఫుడ్ కలర్ కాస్త యాడ్ చేసుకోవాలండి. మీకు ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే కాస్త జీడిపప్పు యాడ్ చేసుకొని మరి కాస్త మొత్తం మిశ్రమాన్ని కలిసే విధంగా కలుపుకోవాలండి. మనకి ఈ ఫుడ్ కలర్ అంతా ఈక్వల్గా అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకోవాలండి, అప్పుడే మనకి మాడకుండా ఉంటుంది. ఈ విధంగా ట్రే కానీ లేదా బౌల్ కానీ తీసుకుని దానికి కాస్త నెయ్యి అప్లై చేసి ఈ విధంగా మార్చుకోవాలండి. ఇప్పుడు పూర్తిగా చల్లారించుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చక్కగా వచ్చేస్తుందండి. పైన కావాలంటే కాస్త జీడిపప్పు పలుకులు వేసుకున్నామంటే డెకరేషన్గా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చక్కగా వచ్చేస్తుందండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత చక్కగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి.
సింపుల్గా మనకి ప్రాసెస్ అంతా కలిపే దాంట్లోనే ఉంటుందండి. చక్కగా అడుగు మాడకుండా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన కరాచీ హల్వా రెడీ అయిపోయిందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.